హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే మార్నింగ్ అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే dhondakayafry అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ ఈ రోజు అయితే నేను dhondakayafry గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయనండి. ఒక విషయం గురించి అయితే మాట్లాడతాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఎక్కువ వీడియోస్లో లైక్ చేయండి లైక్ చేయండి అని అడుగుతూ ఉంటాను. అదైతే మా హస్బెండ్కి అయితే నచ్చట్లేదండి. అది ఏంటి అంటే అస్తమానం లైక్ చేయి లైక్ చేయండి అని అడుగుతావు, ఇష్టం ఉంటే లైక్ చేస్తారు చూసి, లేకపోతే వాళ్ళ కష్టమైతే మా ఊరుకుంటారు, నువ్వు అస్తమానం అడగటం ఎందుకని అయితే అంటున్నారండి. కానీ యాక్చువల్గా అయితే మనం యూట్యూబర్గా అయితే మన మనం యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి మన వంతు ప్రకారం అయితే మనమైతే మనం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే అడగాలండి. నేను అందుకనే ప్రతి వీడియోలో అలాగా అడుగుతూ ఉంటాను. ఇష్టమున్న వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు. మా నా అన్న వాళ్ళే నాకు నా వీడియో చూసి లైక్ కొట్టరండి. ఇంకా బయట వాళ్ళు ఎలా కొడతారు? ఇష్టమున్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు చూస్తారు కానీ లైక్ కొట్టరు కదా. ఇది ఇది అందరికీ జరిగేదే, నా నా ఒక్కదానికే కాదు, చాలామంది యూట్యూబర్స్కి జరుగుతున్న విషయమే ఇది. క్యాజువల్గా అయితే మన వీడియోస్ అయితే ఒక సెవెంటీ ఎయిటీ నెంబర్స్ అయితే కన్ఫామ్గా అయితే చూస్తారండి. చూస్తారు కానీ ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అయితే కొట్టరండి. అందులో ఒక ఒకరో ఇద్దరు కొడతారు, ఇంక మిగతా అందరూ చూస్తారు, జస్ట్ వదిలేస్తారనమాట. ఎందుకు మరి అంత లైక్ చేయటానికి ఇష్టపడరో మరి మనం నేను అడిగే అడిగే అడుగుతున్నానన్న ఇదితో అయినా ఒక లైక్ కొడితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఇన్నిసార్లు అడుగుతుంది లైక్ కొడితే ఏమవుతుంది అనేసి అయితే లైక్ కొట్టరండి. వాళ్ళు ఇచ్చే లైకే కదా మాకు చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్ చేసుకున్నామంటే అది చాలా ఇచ్చే లైక్ వల్లే మనకు ఎక్కువ వీడియోస్ మనకి ముందుకు వెళ్ళటానికి అయితే జరుగుతుంది. నేను యూట్యూబ్లో వీడియోస్ పెడతాం మా హస్బెండ్కి అసలు ఇష్టం ఉండదండి అలాంటిది. కానీ మా హస్బెండ్ నేను బతిమలాడి ఒప్పించుకొని అయితే యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో మా హస్బెండ్ అయితే ఏదో రకంగా అయితే ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు కానీ నేను అస్తమానం ఇలా అడుగుతూ ఉంటే తనకు నచ్చట్లేదండి. నువ్వు అడగటం ఏంటి, ప్రతిదీ నీకు ఏం తక్కువ, నువ్వు ప్రతి దాంట్లో నువ్వు నువ్వు హ్యాపీగా యూట్యూబ్ చేయకపోయినా పర్వాలేదు, ఇంట్లో హ్యాపీగా వర్క్ చేసుకుంటూ హ్యాపీగా ఉండు, నీకు ఈ కష్టమంతా ఎందుకనేది అనేసి అంటున్నారండి. నాకైతే చాలా బాధేస్తుంది ఆ మాట అన్నప్పుడల్లా. నా బాధ ఏంటంటే మనం ఇంటర్మీడియట్ చదువుకొని ఉన్నాము, ఇంట్లోనే ఉంటున్నాం కదా, బయటికి వెళ్ళి వర్క్ చేసే ఆప్షన్ అయితే లేదండి. ఇంటి బయటికి వెళ్ళి వర్క్ అయితే చేయనివ్వరు మా హస్బెండ్ అయితే. ఇంకా ఇంట్లోనే ఉండి ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించి చాలా చాలా టైమ్స్ అయితే ఆలోచించానండి. చాలాసార్లు ఆలోచించుకున్న తర్వాత నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అయితే అనుకోని అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నేను యూట్యూబ్ చేసి మా ఆయనకి డబ్బు సంపాదించి కోట్లు కూడబెట్టి మా హస్బెండ్కి ఇవ్వాలని అయితే ఆశ లేదండి. ఏదో నా వంతు ప్రకారం ఏదో కొంచెం కష్టపడుతూ కొంచెం నా వంతు సాయంగా ఎంతైనా కొంచెమైనా నేను మా హస్బెండ్కి హెల్ప్ హెల్ప్ అవ్వాలనేది నా ఆశ అండి. అందుకనే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను.
స్టార్టింగ్లో అంతా మనకి అంతా అనుకున్న ప్రకారమే జరిగిందండి. నేను నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను స్టార్టింగ్లో వీడియోస్ పెట్టినప్పుడు కంటిన్యూగా పెట్టాను, అప్పుడు అంతా మంచిగా జరిగింది. నేను మధ్యలో అయితే స్టాప్ చేశానండి. ఇక అప్పటి నుంచి పట్టుకున్నాను అనమాట దరిద్రం. యూట్యూబ్ చేసుకుంటూ మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా, ఆ గ్యాప్ ఇవ్వటం నేను చేసిన బ్యాడ్ లక్ అండి. నేను గ్యాప్ ఇవ్వటం వల్ల నాకు వీడియోస్ అన్నీ వ్యూస్ అన్నీ తగ్గిపోయాయండి, వ్యూస్ రావట్లేదు. మళ్ళీ స్టార్ట్ చేశాను, రీ ఎంట్రీ ఇచ్చినా కూడా మళ్ళీ వ్యూస్ రావటం అయితే లేదండి. వన్ ఇయర్ పట్టిందండి నేను మళ్ళీ గ్రోత్ అవ్వటానికి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మనకి మన ఛానల్ గ్రోత్ అవుతుందండి ఇప్పుడిప్పుడే. నిజంగా నా ఛానల్లో అసలు ఇంకా నేను కంటిన్యూగా నేను స్టార్ట్ చేసిన కాడ నుంచి కంటిన్యూగా వీడియోస్ పెడుతూ ఉంటే ఇప్పుడు కల్లా మానిటైజేషన్ అయ్యేది, అసలు ఇప్పుడు అంతా సక్సెస్ అయ్యేదండి నా ఛానల్ అయితే. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే త్రీ మంత్స్ పెట్టాను వీడియోస్ కంటిన్యూస్గా. తర్వాత అయితే నేనైతే స్టాప్ చేసి ఒక నైన్ మంత్స్ ఏమో మధ్యలో గ్యాప్ ఇచ్చాను. ఆ గ్యాప్ వల్ల నాకైతే వ్యూస్ అయితే తగ్గినాయండి. తర్వాత మళ్ళీ నేనైతే పికప్ అవ్వడానికి అయితే చాలా టైం పట్టింది. రోజు వీడియోస్ పెడుతూనే ఉండేదాన్ని, డైలీ వీడియో పెట్టేదాన్ని. ఒక్కొక్క వీడియోకి ఇరవై ఇరవై ముప్పై వ్యూసే వచ్చాయండి. అయినా బాధపడుతూ ఉండేదాన్ని, కానీ బాధపడుతూ కూడా నేనైతే స్టాప్ చేయలేదు. వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు, పెడదాము, మన వంతు ప్రకారం అయితే ఈ రోజుకు ఒక వీడియో పెట్టాలనేది నేను కంటిన్యూగా అయితే వీడియో అయితే పెడుతూ ఉండేదాన్ని. గాడ్ గ్రేస్ ఏంటంటే ఇప్పుడైతే కొంచెం ఛానల్ అయితే కొంచెం లైట్గా అయితే గ్రోత్ అయ్యిందండి. నిజంగా మళ్ళీ లైన్లోకి అయితే వచ్చింది. నిజంగా స్టార్టింగ్ రోజులైతే స్టార్ట్ అయినాయండి నిజంగా. కాకపోతే ఏంటి అంటే స్టార్టింగ్లో నాకు నేను నేను ఏ వీడియో పెట్టినా కూడా ఆ వీడియోకి ఇరవై ముప్పై లైక్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా ఒకటి రెండు లైక్స్ తప్ప ఎవరు కూడా లైక్స్ ఇవ్వట్లేదండి. అదే అదే చాలా బాధేస్తుంది నాకు. ఎందుకు ఇవ్వట్లేదు అనేది వాళ్ళకే తెలియాలి. మరి నేను నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్తే నేనైతే సరిదిద్దుకుంటాను. నేను యూట్యూబ్ ద్వారా కోట్లు సంపాదించాలని అయితే ఆశ లేదండి. నాకంటూ ఒక చిన్న గుర్తింపు రావాలనేది నా ఆశ అండి. ఇంత చదువుకున్నాను, ఇంట్లో ఉన్నాను, ఏదో ఒకటి సాధించాలనే ఆశతో అయితే నేనైతే స్టార్ట్ చేశాను. నాకులాగే చాలామంది యూట్యూబర్స్ కూడా బయటికి వెళ్ళి వర్క్ చేసే ఆప్షన్ లేక అయితే చాలామంది పిల్లలు ఉంటారు కదా, పిల్లలతోనే మనకి ఇంట్లోనే సరిపోతుంది. అలాంటి వాళ్ళైతే మన యూట్యూబ్ని ఎంచుకొని దీంట్లో వీడియోస్ని అయితే అప్లోడ్ అయితే చేస్తూ అయితే జరుగుతుందండి. కానీ ఇది చిన్న ఏదో ఇదేదో తప్పు పనిలాగైతే కొంతమంది చూస్తూ ఉంటారు. ఏదో యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం అంటే ఈజీ అనుకుంటారండి. అంత ఈజీ ఏం కాదండి. దాని దీనికి దీనికి కూడా చాలా కష్టపడాలి. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే దీనికి కేటాయించాలండి టైం అంతా. దానికి టైం కేటాయించుకొని మనమైతే యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఏదో అనుకుంటారు రోజుకి ఒక వీడియో పెడుతుంది, రెండు వీడియోస్ పెడుతుంది, పని పాట లేకుండా పెడుతుంది అనేది అనుకుంటారండి. అలా ఏం కాదండి. ఏదో మా ఛానల్ పెట్టాను, అది గ్రోత్ చేసుకోవాలని ఒక మంచి ఆలోచనతో అయితే ముందుకైతే వెళ్ళాలనే ఆలోచనతో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తాము. అందరికీ పనికొచ్చే వీడియోసే పెడతామండి. ఆల్మోస్ట్ నేను కర్రీ నేను ఎక్కువ కుకింగ్ వీడియోస్ పెడతాను.
ఆల్మోస్ట్ నేను ఎక్కువగా నాకు వచ్చిన కుకింగ్ వీడియోస్ కానీ, నాకు తెలిసిన బ్యూటీ టిప్స్ కానీ, నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు మాత్రమే నేనైతే నేను యూట్యూబ్లో అయితే చెప్తానండి. ఆల్మోస్ట్ నేను చేసిన ట్రావెలింగ్ కానీ, నేను ఎక్కడికెక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లో చూపించుకోవడానికి అయితే ఇష్టపడతాను. అది కొంతమంది కష్టంగా ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు నేను dhondakayafry చేశాను. dhondakayafry చేయడం పెద్ద విద్య ఏంటి, అది ఎవరికి రాదా ఏంటి అని అయితే అనుకుంటారు. అదొక నా ఇంట్రెస్ట్ అండి. అది నా ఇంట్రెస్ట్ని బట్టి అయితే నేను వీడియో తీసుకుంటున్నాను, వీడియోని అప్లోడ్ చేసుకుంటున్నాను యూట్యూబ్లో. అది ఇష్టం ఉంటే చూస్తారు, కష్టమైతే వదిలేస్తారు అంతే. అది మీ ఇంకా అది వాళ్ళ ఇష్టం కదా, ఇంకా చూడటం చూడకపోవడం అనేది వాళ్ళ ఇష్టం. నా ఇష్ట ప్రకారం అయితే నేను వీడియో తీస్తాను డెఫినెట్గా. నేను ఏ పని ఏ వర్క్ చేసినా కూడా వీడియో తీస్తాను, దాన్ని అయితే అప్లోడ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. నా ఛానల్ వచ్చేసి డైలీ వ్లాగ్స్ ఛానల్ అండి. నేను డైలీ ఏం చేస్తాను, నా dailyrotinue ఎలా ఉంటుంది, నా డేలో నా డే ఎలా ఎలా జరుగుతుంది, నేను ఏం వర్క్ చేసుకుంటాను, ఎలా ఉంటాను అనేదే నేను చూపిస్తానండి. అదే నేను నేను ఏం చేసుకుంటాను ప్రతిదీ కూడా మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. అది నా దృష్టిలో అయితే తప్పైతే కాదండి. మనం చేసే వర్క్నే మనం ప్రజెంట్ అయితే చేస్తున్నాం తప్ప ఏదో ఎవరో పనిని తీసుకొచ్చి వాళ్ళు మన ముందు మన వీడియోస్లో అయితే పెట్టుకోవట్లేదు కదా. ఎవరో వర్క్ని తీసుకొచ్చి వాళ్ళ వర్క్ని అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని అయితే మనం వేరే వాళ్ళ వీడియోస్ కాదు కదండి. నా ఓన్ కంటెంటే నేను పెట్టుకుంటున్నాను. నా ఓన్ కంటెంట్ పెట్టుకొని నేను ఏదో నా ఛానల్ ఏదో గ్రోత్ అవ్వాలి, మా హస్బెండ్కి నేను ఒక సహాయంగా కొంచెం హెల్ప్గా ఉండాలి అనేది నా ఆశ అండి. ఆశ ప్రకారం నేనైతే యూట్యూబ్ అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా నేనైతే నా ఛానల్ గ్రోత్ అయ్యే వరకు అయితే కష్టపడతానండి. మధ్యలో అయితే గివ్ అప్ అయితే ఇవ్వను. ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నా యూట్యూబ్ ఛానల్ మాత్రం వదిలిపెట్టనండి. నేను ఎక్కడ మొదటి జీరోతో స్టార్ట్ అయ్యాను, ఆ జీరో నుంచి నేను ఇప్పుడు వరకు ఎక్కడ దాకా వచ్చానో అలా ఎదుగుతూ ఉంటాను తప్ప మళ్ళీ జీరోకి వెళ్ళాలని అయితే నేనైతే కోరుకోవట్లేదండి. మీరు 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 సపోర్టింగ్ కొంచెం ఏదంటే మీరు లైక్ ఇచ్చే లైక్ వల్ల నాకు కొంచెం గ్రోత్ అవుతుంది అనే ఆశతోనే మిమ్మల్ని అడుగుతున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదండి. అంతేనండి. ఈ వీడియో అయితే ఈ రోజు అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుందండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.